గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామన్ గారి పాదం నమస్కరించుకుంటూ మనం ఈ మాసం ఫలితాలు తెలుసుకుందాం. ఆగస్టు ఒకటో తేదీ నుంచి ముప్పై ఒకటో తేదీ వరకు మాస ఫలితాలు తెలుసుకుందాం. యత్కటాక్ష సంపాసన విధిం సేవక సకలార్థ సంపద సంతనూతి వచనాంగ మానసే స్వాం మురా హృదయస్మిదే. నమస్తే మహామాయే శ్రీపీఠే స్వరూపయతే శంఖచక్రదాస్తే మహాలక్ష్మి నమస్తుతే. మనకి రేపు వచ్చే ఈ నెల ఇరవై జూలై ఇరవై ఆరు నుంచి శ్రావణ మాసం మొదలవుతుంది. అందరు కూడా శ్రావణ మాసంలో అమ్మవారి పూజలు చక్కగా నిర్వహించుకుంటారు. అందుకే అందరికి కూడా బాగుంటుంది. శ్రావణ గౌరి శ్రావణ మంగళ గౌరి నోములు, శ్రావణ శుక్ర నోములు చక్కగా ఆచరించండి. అమ్మవారి కృపాకడ ఎల్లవేళ అందరికీ ఉంటాయి. అందరూ చక్కటి అమ్మవారి శ్లోకాలు స్మరించుకుంటూ అమ్మవారి పూజ చేయండి. ఏ శోచన సమస్య వచ్చినా తీరిపోతుంది. అది కూడా కాకుండా శ్రావణ మంగళవారాలు, శ్రావణ శుక్రవారాలు మన శనగలు అందరికీ ఇస్తాం. శనగలకు ఎవరు గురువు అధిపతి. అందుకని మనకి ఎలాంటి దోషాలు ఉన్నా కూడా తొలగిపోతాయి. శ్రావణ మాసంలో ఏ భయాలు అక్కర్లేదు. శ్రావణ మాసం అంతా కూడా సస్యశ్యామలంగా ఉంటుంది. వర్షాలు పడతాయి, వాతావరణంలో మార్పులు వస్తాయి, చాలా హ్యాపీగా ఉంటుంది. కాబట్టి మహిళలందరూ కూడా చక్కగా కొత్త కొత్త చీరలు కట్టుకొని, నగలు పెట్టుకొని మంచిగా శ్రావణ శుక్రవారాలు, శ్రావణ నోములు చేసుకోండి. శ్రావణ మాస శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అందరికీ, మహిళలందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. తప్పకుండా అందరూ ఈ శ్రావణ మాసాన్ని సంకల్పతో చక్కగా నిర్వహించుకోండి, బాగుంటుంది. అలాగే మనం ఆగస్టు ఒకటో తేదీ నుంచి ముప్పై ఒకటో తేదీ వరకు మాసాలు తెలుసుకుందాం. తదుపరి vruschika rashi. ఈ vruschika rashi వాళ్ళకి కుజుడు అధిపతి. ఈ కుజుడు అధిపతి వల్ల భయాందోళన అధికంగా ఉంటుంది. బీపీలు, షుగర్లు వంటి వ్యాధి పెరుగుతూ ఉంటాయి. ఆరోగ్యంలో చికాకులు వస్తూ ఉంటాయి. మనశ్శాంతి కోల్పోతూ ఉంటారు. ఎందుకంటే టైం సరిగా లేదు వాళ్ళకి. టైం అంతా ఫేవర్గా లేకపోయినప్పటికీ కూడా ఈ కుజ ప్రభావం వల్ల, దానికి రవి కుజ ప్రభావం వల్ల చికాకు అనేది ప్రతి దానికి ఎదురవుతూనే ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉంటూ ఉండండి. పిల్లలు కూడా అప్పుడప్పుడు మొండిగా ఉంటారు, మొండితనంతో వ్యవహరిస్తూ ఉంటారు. ఈ మొండితనం కూడా పెద్దలు చూసుకొని ఆలోచించుకోవాలి. ఎందుకంటే మొండితనం అలా కంటిన్యూ చేసుకుంటూ ఉంటే ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ రాశిలో ప్రతి ఒక్కరికి కూడా చదువుని ధ్యాస ఉంటుంది, చదువులో ఉంటుంది. అయితే అన్నిటికంటే ముందు ఫర్దర్ ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. అది చేద్దామా ఇది చేద్దామని అదొకటి. ప్రతిదీ కూడా చేసేటప్పుడు కూడా ఏదో చేస్తే బాగుంటుందా బాగా ఆలోచించుకోవాలి. ఏ వ్యాపారాన్ని ముందు దిగుదాం అనుకుంటారు. కానీ ఈ రాశి వాళ్ళకి కలిసి వచ్చేది ఇనుము, రాగి, ఇత్తడి, కంకరు, ఇసుక ఇట్లాంటి వ్యాపారం ఏదైనా పెట్టండి, బాగా కలిసి వస్తుంది. ఎందుకంటే ఈ రాశి వాళ్ళకి కుజుడు కాబట్టి కొన్ని ఇలాంటి వస్తువులు బాగా కలిసి వస్తాయి. వ్యాపారం కూడా బాగా కలిసి వస్తుంది. పారిశ్రామికవేత్తలు కూడా మంచి రాబడి ఉంటుంది. చిన్న పరిశ్రమ వాళ్ళకి కూడా కొంచెం మిశ్రమ ఫలితంగా ఉంటుంది. కుటీర పరిశ్రమ వాళ్ళకైతే, చేనేత వస్త్రాల వాళ్ళకైతే బాగా కలిసి వస్తుంది. ఈ రాశి వాళ్ళ ఈ రాశి వాళ్ళకి ఈ ఈ నెలంతా కూడా మంచి యోగప్రదంగా ఉంది. భయపడకండి, మనోధైర్యంగా ముందుకు నడవండి. కానీ ప్రతి కూడా చేసే పనిని ధ్యాస పెట్టుకోండి. దాంతో పాటు దేవుడికి మీరు నిత్యం ఏదో ఒక పారణ చేయండి. మీ ఇష్టమైన పారాయణ చేసుకోండి. చేసుకుంటే అన్ని విషయాలు కలిసి వస్తుంది. పారాయణ అంటే ఏదో పుస్తకాలు పెట్టుకుని గబగబా చదవమని కాదు. మీ ఇష్టదైవాన్ని మనసు అనుకోండి, కాసేపు శ్రీమాతృని అనుకోండి. ఎందుకంటే కుజుడు కాబట్టి అమ్మవారిని అనుకోండి, కనకదుర్గాదేవి అనుకోండి, అనుకోండి పూజ చేసుకోండి. అన్ని విధాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈయన ప్రతి రాశి వాళ్ళకి ఏదో ఒక దోషం ఉంది. ఈ దోషం ఆరు రాశుల వాళ్ళకి దోషాలు బాగా ఎక్కువగా ఉన్నాయి, మిగిలిన ఆరు రాశి వాళ్ళు పర్వాలేదు బాగానే ఉన్నాయి. దోషాలు ఉన్నప్పటికీ కూడా భయపడకండి, పరిహారం చేసుకోండి. ప్రతి ఒక్కళ్ళకి గ్రహబంధన దోషం, రాహుకే దోషం బాగా నడుస్తున్నాయి. ఈ దోషాలతో వివాహాలు కావటం లేదు, ఉద్యోగాలు రావటం లేదు, అన్ని సమస్యలుగానే ఉన్నాయి, ఆర్థిక ఇబ్బందులు కూడా పడుతున్నారు. ఈ దోషాలకి ప్రతి ఒక్కళ్ళు కూడా రాహుకే దోషానికి శాంతి హోమం చేయించుకోండి, నవగ్రహ శాంతి హోమం చేయించుకోండి. చేయించినట్లయితే గ్రహ దోషాలు తొలగిపోయి అన్ని విషయాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఎందుకంటే టైం బాగాలేదనుకున్నప్పుడు ఏదైనా పరిహారం చేసుకోవాలి, చేసుకుంటేనే మన దాని తగ్గ ఫలితం లభిస్తుంది. అందుకని గ్రహాలు అన్ని గ్రహాల్లో పన్నెండు రాసుల వాళ్ళకి ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంది. ఆరు గ్రహాలకి ఏలినాటి నడుస్తుంది, కొన్ని గ్రహాలకి టైం అయిపోయింది, ఏలినాటి సమయం అయిపోయింది. వాళ్ళు బాగున్నారు, వీళ్ళు బాగా అంటం లేదు. ఎందుకంటే ఎవరికైనా దోషం దోషమే, కానీ ఇంకో దోషం పట్టుకుంటుంది కదా, రాహుకే దోషం వచ్చేసింది కదా. అందుకే దానికి కూడా రాహుకే దోషానికి పరిహారం చేసుకోండి, అతని అభిషేకం చేయించుకోండి స్వామివారికి, దాంతో శాంతి హోమం చేయించుకోండి, అన్ని విషయాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. మనం ఇప్పటి వరకు ఆగస్ట్ మాస ఫలితాలు తెలుసుకున్నాం కదా. మళ్ళీ వచ్చేదా కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు, సమస్త సన్మంగళ భవంతు. తదుపరి ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వాళ్ళకి టైము ఈ నెలంతా కూడా సూటబుల్ గానే ఉంది, ఇబ్బంది అంటూ ఏమి లేదు. వీళ్ళకి దగ్గర దగ్గర ఎన్ని గ్రహాలు యోగిస్తున్నాయి, మంచి యోగప్రదంగా ఉంది. గురువు కూడా మంచి ప్లస్ పాయింట్ లో ఉన్నారు, ఇబ్బంది అంటూ లేదు. రవిగ్రహం కొంచెం ఈ వీక్ గా ఉంది కాబట్టి భయపడకండి. శుక్రగ్రహం కూడా వివాహాలు కాని వాళ్ళకి కూడా మంచి యోగప్రదంగా ఉంది. శుక్రుడు కూడా బాగా చూస్తున్నాడు, ఇబ్బంది అంటూ ఏమీ లేదు. అయితే ఈ గ్రహాలన్నీ చూసినప్పటికి కూడా మన ప్రయత్నం కూడా చేయాలి కదా. మానవ ప్రయత్నం లేకుండా ఏం చేసినా అవదు కాబట్టి మన ప్రయత్నం కూడా చేయండి. చేసినట్లయితే అన్ని విధాలా అనుకున్న పనులన్నీ అయిపోతాయి, ఉద్యోగాలు వస్తే వివాహాలు అయిపోతాయి, అన్ని బాగుంటాయి. అయితే ప్రతిదీ కూడా చేసే వ్యాపారాలు కూడా పండ్లు, కూరగాయలు, వస్తువులు అన్నీ కూడా మంచి వ్యాపారం బాగా కలిసి వస్తాయి. మీడియా రంగాల వాళ్ళకి కూడా పట్టిందల్లా బంగారం అవుతుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ ధనుసు రాశి వాళ్ళకి గురుబలం ఉంటుంది కాబట్టి ఏది కూడా ఏ ఆటంకం వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతుంది. ఎందుకంటే గురువు అన్నిటికీ కూడా అన్ని గ్రహాల్లో కూడా గురువు బాగున్నాడంటే జాతకం సూపర్ గా ఉన్నట్టే అని మన అని అని చెప్తారు. కానీ గురువు కొన్ని గ్రహాలకి బాగుంటుంది, కొన్ని గ్రహాలకు ఇబ్బంది పెడతారు. పెట్టినా కూడా ఆయన సపోర్ట్ ఉంటే అన్ని విధాలు బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళకి ప్రతి కూడా వివాహ అవివాహితులకి ప్రేమ వివాహాలు చేసుకుందామని ఆలోచన వస్తూ ఉంటుంది. చేద్దాం అనుకున్నవాడికి అది వెనక్కి వెళ్ళిపోయేటప్పటికి బాధపడుతూ ఉంటారు. ఒకటి రెండు సంబంధాలు వస్తే పెళ్ళిళ్ళు అయిపోతుంటాయి. ఇవి కూడా ఇబ్బందికరంగానే ఉంటాయి. ఇవన్నీ ఆలోచించుకోండి. కాస్త ఆలోచించుకొని చేసుకున్నట్లయితే అన్ని విధాలు బాగుంటుంది ధనుసు రాశి వాళ్ళకి. అప్పుడప్పుడు సాంప్రదాయ పద్ధతమైన వ్యవహారాలు చేస్తుండండి. పెద్దల మాట కాస్త వినండి. పెద్దలు చెప్పిన వినట్లు విన్నట్లయితే అన్ని విధాలు కలిసి వస్తుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా ఈశ్వరుని అభిషేకం చేసుకుంటూ ఉండండి. ఓం నమః శివాయ మంత్రాన్ని లేకుంటే శివ పంచాక్షరి మంత్రాన్ని నిత్యం పారాయణ చేయండి. చేసినట్లయితే అన్ని విధాలు కలిసి వస్తుంది. వీలుంటే శైవక్షేత్రాలు కూడా దర్శిస్తూ ఉండండి. ఏ సమస్యలు వచ్చినా ఈజీగా తేలిపోతాయి, మంచి పురోగతి కానవస్తుంది. ఎలాంటి దోషాల్లో కూడా తొలగిపోతాయి. అన్నిటికంటే ఈశ్వరుడు పూజ చేసినట్లయితే మనకి ఏ దోషం ఉన్నా సరే ప్రతి విషయంలో కూడా ఆయనే కాపాడతాడు. ఆయన అంతటి మహానుభావుడు ఈశ్వరుడు. అందుకని ఆయన మనం వదలకుండా పూజ చేసుకోండి. గ్రహ దోషాలు కానీ గ్రహఫలాలు కానీ దొరికిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ గురు మహర్దశ, గురు ఏనాడు గురు మహర్దశ నడుస్తుంది, ఏనాడు నడుస్తుంది కాబట్టి భయపడాల్సిన అవసరం ఏమీ లేదు, బాగుంది. కానీ వీళ్ళకి ఎందుకంటే ఏదో ఒక ఆలోచనతో అప్పుల భారం పెరిగిపోతుంది, రుణాలు తీర్చలేకపోతూ ఉంటారు, రుణ బాధ కూడా అధికంగా ఉంటుంది. ఆర్థికంగా డబ్బు సమయానికి అందక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. వివాహాలు చేస్తారు, అవి కూడా అప్పులు తీరక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఉద్యోగస్తులు కూడా ఉద్యోగ పనిలో చేసే పని మీద ధ్యాస పెట్టకుండా అనవసరంగా ఆ ఉద్యోగం చేస్తూ కూడా ఏదో ఇబ్బంది పడుతూ పైవాళ్ళు తిట్టుకుంటూ మనకి ఆ ఉద్యోగం చేయలేకపోతున్నామని బాధపడుతూ ఉంటారు. ఇవన్నీ మీనరాశి వాళ్ళకి గురుబలం ఉన్నా కూడా కొంచెం చికాకులు ఉన్నాయి. చికాకులు భయపడకండి. అన్ని విధాలా కూడా గ్రహాలు మంచి సపోర్ట్ చేస్తున్నాయి కాబట్టి ఇబ్బంది అంటూ ఏం లేదు మీనరాశి వాళ్ళకి. వివాహాలు కూడా ప్రయత్నం చేయండి, మంచి మంచి సంబంధాలు వస్తే పెళ్ళిళ్ళు అయిపోతాయి. నిరుద్యోగస్తులు కూడా ఉద్యోగ ప్రయత్నం చేయండి, ఉద్యోగం అనుకోకుండా వస్తాయి, బాగుంటుంది. పారిశ్రామికవేత్తలకు కానీ చిన్న తరహా పరిశ్రమ వాళ్ళకు కూడా వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. ఎందుకంటే మీనరాశి వాళ్ళకి గురువు మంచి యోగంగా ఉంటారు. ఈ గురువు వల్ల ఏది చేసినా కలిసి వస్తుంది. దేవాలయాలు వాటికి కూడా డొనేషన్స్ ఇస్తూ ఉంటారు. విద్యాలయాలకి దేవాలయాలకి మంచి మంచి అనాథ శరణాలు కట్టిస్తుంటారు. పేదవాళ్ళని బాగా చూసి బాగా చేయటం వల్ల ఈ నెలంతా వాళ్ళకి మంచి యోగప్రదంగా ఉంటుంది. దాన ధర్మాలు ఎప్పుడు చేసినా సరే మనకి మంచి కలిసి వచ్చే టైం. అందుకని దాన ధర్మం అనేది లేదని కూడా చేస్తూ ఉండండి. ఉన్న దాంట్లోనే ఒక గుప్పెడు పెట్టినట్లయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది. మీనరాశి వాళ్ళకి ఏళ్ళనాటి దోషంలో ఉన్నప్పటికీ కూడా ఈ మీరు చేసుకుంటూ ఉండండి. దైవ కార్యక్రమాలు చేసినట్టయితే అన్ని విధాలా బాగుంటుంది. దాంతోపాటు శనికి తైలాభిషేకం చేయించుకోండి. గురువుకి ప్రతి గురువారం నాడు స్వామివారికి అభిషేకం చేయించండి. ఆవు పాలతో చేస్తే ఆవు పాలు అభిషేకం చేయించండి. శనగలు నానేసి స్వామివారికి ఆ శనగల్ని శుభ్రంగా మాలగా గుచ్చి స్వామివారి మెడలో వేయండి. వేసినట్లయితే ఏ దోషాలన్నా తొలగిపోతాయి. మీనరాశి వాళ్ళకి ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతుంది, ఇబ్బంది అంటూ ఉండదు.